నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. స్వాతంత్ర ఉద్యమాలు ఫలితంగా సాంఘిక సేవా కార్యక్రమాలు నిర్వర్తించేందుకు ఏలూరులో టౌన్ హాలుగా నాడు ప్రారంభించబడింది. టౌన్ హాలుగా ప్రారంభించినప్పుడు అనేక సేవా కార్యక్రమాలు, ఎంతోమంది ప్రముఖులు, వివిధ సామాజిక వర్గాలకు సంబంధించిన ప్రముఖులందరూ కూడా సేవా కార్యక్రమాలకి నిలయంగా టౌన్ హాలుగా ఆనాడు రూపుదిద్దారు. నేడు టౌన్ హాలు ఏలూరు క్లబ్గా, ఇప్పుడు పేకాట క్లబ్గా రూపాంతరం చెందిందనడంలో ఎలాంటి సందేహం లేదు. గత వారం రోజులుగా జిల్లా కేంద్రమైన ఏలూరులో ఏలూరు క్లబ్లో జరుగుతున్న చట్ట వ్యతిరేక క్లబ్బు నిర్వర్తించే విధానం వేరు, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ట్వంటీ వన్ కార్డ్స్ పేకాట విచ్చలవిడిగా ఆడుతున్న సందర్భాల్ని mtv కళ్ళకు కట్టినట్టుగా కూడా ప్రతిరోజు సమాజానికి, ఈ ప్రభుత్వానికి తెలియపరిచే విధంగా వీడియో చేస్తున్నాం. ఈ వీడియోలు రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వంలో పెద్దలకి కనువిప్పు కలిగేలా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు గమనిస్తూ జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తున్నట్టు కూడా మనకున్న సమాచారం. మరి ఏలూరు క్లబ్బు పేకాట ఎట్టి పరిస్థితుల్లో పేకాట ఆడాల్సిందే, పేకాట ఆపడానికి అవకాశం లేదు. ఫ్రస్టేజీగా క్లబ్బు నిర్వాహకులు, కమిటీ సభ్యులు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారనేది mtv కి అందుతున్న సమాచారం. ఇప్పటికే నిన్న సాయంత్రం ఐదు గంటల నుండి మళ్ళీ యథావిధిగా ఏలూరు క్లబ్లో ట్వంటీ వన్ కార్డ్స్ పేకాట శరవేగంగా స్టార్ట్ అయింది. ఆట ముమ్మరంగా జరుగుతుంది. ఏలూరు స్థానికులు, చుట్టుపక్కల ఉన్న మండల కేంద్రాలు, గ్రామీణ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున పేకాట రాయళ్ళు గెస్ట్లుగా ఏలూరు క్లబ్లో రాత్రి పది గంటల వరకు పేకాట ఆడుతున్న సందర్భాల్ని గమనించాం. మనకున్న సమాచారం పక్కా అథ్లెటిక్ సమాచారం ఇది. ఈ నెల ఇరవై ఒకటిన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు విశాఖపట్నం పర్యటన యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొంటున్న దృష్ట్యా పోలీస్ యంత్రాంగం అంతా కూడా బందోబస్తు నిమిత్తం విశాఖపట్నానికి ఇప్పటికే చేరుకున్నారు. మిగిలిన వాళ్ళు కూడా ఈ రోజుకి ఇక్కడ నుండి విశాఖపట్నం డ్యూటీకి వెళ్తారు.
కొద్దో గొప్ప అతి తక్కువ మంది పోలీస్ సిబ్బంది మాత్రమే జిల్లాలో కానీ ముఖ్యంగా ఏలూరులో కానీ ఉంటారు. ఇక ఏలూరు క్లబ్లో ఈ ఇరవై ఒకటో తారీఖు వరకు ఎవరు ఆపేవాళ్ళు లేరు, అడిగేవాళ్ళు అంతకంటే లేరు. అడుగుతారు, దాడులు చేస్తారు, కేసులు కడతారనుకున్న వాళ్ళు మౌనంగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది? చట్టాన్ని కాపాడవలసిన పోలీస్ ఎందుకు సైలెంట్ అయ్యారు? ఈ సైలెంట్లో ఉన్న ఆంతర్యం ఏంటనేది ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మొక్కుబడిగా తూతూ మంత్రంగా ఏలూరు క్లబ్ పైన పోలీసులు దాడి చేశారు, ఎవరూ దొరకలేదు. కనీసం ఇంతమంది ఉన్నారు, ఇది రిజిస్టర్డ్ చేసామని కూడా చెప్పిన దాఖలాలు లేవు. తాజాగా mtv కి అందుతున్న సమాచారం అయితే, mtv నిన్న ఇచ్చిన వీడియో పైన జిల్లా పోలీస్ యంత్రాంగం అత్యవసరంగా సమావేశమయ్యి ఏలూరు క్లబ్లో ఉన్న మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి. ఏలూరు క్లబ్లో పేకాట ఆడుతున్నట్టు పక్కా ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఈ మెంబర్సు బాధ్యత వహించాలి. ఎందుకు పేకాట ఆడుతున్నారు, ఈ క్లబ్బు వ్యవహార శైలి ఏంటి, మరి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరగడం ఏంటి అని జిల్లా పోలీస్ ఏలూరు క్లబ్లోని మెంబర్స్కి, కార్యవర్గానికి నోటీసులు ఇవ్వాలని కూడా కీలక నిర్ణయం తీసుకున్నారనేది mtv కి అందున్న చాలా సుస్పష్టమైన సమాచారం. అయితే ఏలూరు క్లబ్లో ఈరోజు కూడా ఈరోజు కూడా మళ్ళీ స్టార్ట్ అయింది. క్లబ్లో పేకాట గెస్టులు వచ్చారు ఇతర ప్రాంతాల నుండి, స్థానికులు. ఏలూరు క్లబ్ ఇప్పుడు ప్రశాంతంగా, పోలీసులు లేరు, బందోబస్తుకి వెళ్ళిపోయారు, అడిగేవాళ్ళు లేరు, అడుగుతారనుకున్న వాళ్ళు కూడా సైలెంట్ అయ్యారు. ఏంటి ఈ కాకీల సైలెంట్లో ఏముంది, ఆ నిశ్శబ్దంలో ఏముంది అనేది కూడా ప్రజలు, మేధావులు ప్రశ్నిస్తున్నారు. తాజాగా ఇంకొక సమాచారం ఏంటంటే, మీడియాలో ఏలూరు క్లబ్ గురించి బాహాటంగా ప్రతిరోజు మీడియాలో ప్రచారం జరుగుతుంటే అప్పుడప్పుడు మీడియాలో కథనాలు వస్తున్నాయి కాబట్టి పోలీసు కూడా కథనాలు తగ్గట్టుగా ఏలూరు క్లబ్ పైన మెరుపు దాడి చేసేలా ముందే సమాచారం ఇచ్చి వస్తాము, అప్పుడు ఎక్కడో అక్కడ మీరు బయటికి వెళ్ళిపోండి, మేము వచ్చి అక్కడ వచ్చి ఏమీ లేదని చూసుకుని వచ్చేస్తాం, పోలీసు కూడా అప్రమత్తమైందని చెప్పని కూడా మీడియాలో మళ్ళీ కథనాలు వస్తాయి. ఆ విధంగా పక్కా ప్రణాళికతో వెళదామని ఒక అంతర్గతంగా ఏలూరు క్లబ్ నిర్వాహకులు, పోలీసులోని కొంతమంది ఒక అంతర్గతంగా ఒక అగ్రిమెంట్ అనరు, కానీ ఒక అభిప్రాయానికి వచ్చారనేది మనకున్న సమాచారం. మీడియాలో కథనాలు ఏలూరు క్లబ్ మీద వస్తున్నాయి కాబట్టి పోలీసులు కూడా అప్రమత్తమైనట్టుగా మేము ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తాం, ఇన్ఫర్మేషన్ తగ్గట్టుగా మీరు ఫాలో అవ్వండి, మేము చేయాల్సింది మేము చేస్తాం, మీరు చేయాల్సింది మీరు చేయండి అనేది ఒక అల్టిమేట్గా ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారని కూడా మనకున్న సమాచారం. కాబట్టి మరి క్లబ్బు ఏలూరు క్లబ్లో పేకాట అనేది ఇక నిరంతర ప్రక్రియగా కొనసాగే అవకాశం భవిష్యత్తులో కనిపిస్తుంది. మరి ఈ క్లబ్బు నిర్వాహకులు ఆ విధంగా అడుగులు వేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో క్లబ్బులో ఇప్పుడు ఏలూరు క్లబ్లో పేకాట కానీ నిలుపుదల చేస్తే భవిష్యత్తులో మళ్ళా ఏలూరు క్లబ్లో పేకాట ఆడలేము, క్లబ్బు తీయలేము అనేది ఈ కమిటీలో కీలకమైన వ్యక్తులు ఒక నిర్ణయానికి వచ్చారని కూడా తెలుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఏలూరు క్లబ్లో పేకాట మూడు పువ్వులు ఆరు కాయలుగా జరగాల్సిందే, దీంట్లో రాజీ లేదు, వెనక తగ్గేదే లేదన్నట్టుగా నిర్ణయించినట్టు తెలుస్తుంది. మరి దీనికి అన్ని రకాలుగా సహకారం ఇవ్వవలసిన వాళ్ళందరూ కూడా సంఘీభావం తెలిపారని కూడా మనకున్న సమాచారం. మరి ఇప్పటివరకు నిన్న మొన్నటి వరకు పోలీస్ కొంత వ్యతిరేక ధోరణితో ఉంది. క్లబ్లో జరిగే చట్ట వ్యతిరేక కార్యక్రమాల్ని కఠినంగా వ్యవహరించాలని పోలీస్ భావించారని ఇప్పుడు దాకా ప్రజలు అనుకుంటూ ఉన్నారు. మరి గత ఇరవై నాలుగు గంటల్లో జరిగిన వ్యవహార శైలిలో పోలీస్ కూడా క్లబ్లో జరిగే చట్ట వ్యతిరేక పేకాట చర్యల్ని అణచివేసేలా ఆలోచన చేస్తున్నారంటే అవును అని ఎవరు అనే పరిస్థితి లేదు. అంటే మరి పోలీసు కూడా మౌనంగా ఉండడానికి కారణాలేంటి, ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తున్నారు అనేది పెద్ద చర్చ నడుస్తుంది. ఇప్పుడు దాకా జిల్లా పోలీస్ యంత్రాంగం అంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, పక్కాగా ఎట్టి పరిస్థితిలో అసాంఘిక అరాచక శక్తుల్ని ఉక్కుపాదం మోపుతారని ఈ జిల్లా ప్రజలకు ఒక నమ్మకం ఉంది. మరి ఏలూరు క్లబ్లో హెడ్ క్వార్టర్లో జిల్లా కేంద్రంలో పోలీస్ బాస్ ఏలూరులో ఉంటారు. మరి వీళ్ళకి కోతవేడు దూరంలోనే ఏలూరు క్లబ్ ఉంది. మరి ఎందుకు ఈ క్లబ్లో నిరోధించలేకపోతున్నారు? ఈ చట్ట వ్యతిరేక పేకాట క్లబ్లో ఆడుతుంటే ఎందుకు నిరోధ నిరోధించలేకపోతున్నారు జిల్లా పోలీస్ యంత్రాంగం అనేది ప్రజలు ప్రశ్నిస్తున్నారు ఈవేళ. మరి ఆ దిశగా మరి పోలీసులు అడుగులు వేయలేకపోతున్నారంటే వాళ్ళు అను వెనకడుగు వేసే విధానమే ప్రజల్లో కొంత అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఏలూరు క్లబ్కి పోలీసుకి మధ్య ఏమైనా అవగాహన ఏర్పడిందా అనే అనుమానాలు మాత్రం ప్రజల్ని వెంటాడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి రోజువారీగా ఈరోజు కూడా ఈ రోజు కూడా పేకాట ఏలూరు క్లబ్లో స్టార్ట్ అయ్యింది.
మరి పోలీసులు ఎందుకని వెళ్ళలేని పరిస్థితి, ఎందుకు వెళ్ళట్లేదు, ఏంటి అంతర్గతంగా ఏం జరుగుతుంది, ఏం జరిగింది, ఇంకా ప్రజలకి ఏం మేలు జరుగుతుంది, చట్ట వ్యతిరేక కార్యక్రమాలని నిలుపుదల చేయాల్సిన పోలీస్ ఎందుకు మౌనంగా ఉన్నారనేది ఇప్పుడు ప్రధానమైన చర్చ. అంతేకాదు, నోటీసులు ఏదో నామకే వాస్తే నోటీసులు ఇచ్చే ప్రక్రియ కూడా కొనసాగుతుంది. అదేమి సిన్సియర్గా సీరియస్గా క్లబ్బు క్లబ్లో పేకాట నిలుపుదల చేసే నోటీసులు నేనైతే అనుకోవట్లేదు. ఇది ఇవ్వాలి కాబట్టి రోజు మీడియాలో కథనాలు వస్తున్నాయి కాబట్టి ఏదో ఒక నోటీస్ ఇచ్చి పోలీస్ పాత్ర కూడా పోషించారు అని అనుకోవడానికి ఏదైనా ప్రయత్నం జరుగుతుందేమో అనేది ఒక అనుమానం, ఒక డౌట్ ఎక్ట్ కనిపిస్తుంది. కాబట్టి క్లబ్లో పేకాట ఆపే అవకాశం ఈ జిల్లాలో ఎవరికీ లేదు, ఉండదు. నిరాటంకంగా ఏలూరు క్లబ్లో ట్వంటీ వన్ కార్డ్స్ పేకాట ఇతర రాష్ట్రాల గెస్టులతో, చుట్టుపక్కల గెస్టులతో మనం రోజు ఆడుకోవచ్చు ఏలూరు క్లబ్లు అనేది ఒక నిర్ణయానికి ఆల్రెడీ క్లబ్ నిర్వాహకులు వచ్చేసారు. ఆల్రెడీ ఆ విధంగానే జరుగుతుంది. క్లబ్లో పేకాట నిరోధించడం సాధ్యం కాదు ఎవరికి అనేది చాలా క్లారిటీగా క్లబ్ నిర్వాహకులు వచ్చేసారు. కాబట్టి అన్ని అన్ని రకాలుగా సహకారం క్లబ్ నిర్వాహకులకు ఉంది, ముఖ్యంగా పోలీస్ సహకారం కూడా ఉంది అనడానికి కూడా మరి తనిఖీలు చేసిన తీరే అర్థమవుతుందని కూడా చాలామంది మేధావులు భావిస్తున్నారు. మరి పోలీస్ యంత్రాంగం ఏ విధంగా స్పందిస్తారో, మరి ఏలూరు క్లబ్ పైన దాడులు చేసినప్పుడు అందరిని పంపించి దాడులు చేస్తారా, క్లబ్లో పేకాట ఆడేటప్పుడు దాడులు చేస్తారా, కేసులు కడతారా, అరెస్ట్ చేస్తారా? నిష్పక్షపాతంగా వ్యవహరించే అవకాశం పోలీస్ యంత్రాంగానికి ఉందా లేదా అనేది కొద్ది రోజులు అయితే కానీ స్పష్టమయ్యే అవకాశం ఉంది. మరి ఇవాళ నుంచి ఎవరు పోలీసులు ఇరవై ఒకటో తారీఖు దాకా ఎవరు అందుబాటులో ఉంటారు కాబట్టి ఈ నాలుగు రోజులు ఏలూరు క్లబ్లో ఎప్పుడు ఇరవై నాలుగు గంటల పాటు పేకాడుకోవచ్చు. అడిగే వాళ్ళు ఉండరు, వెళ్ళే వాళ్ళు ఉండరు, పట్టుకునే వాళ్ళు అంతకంటే ఉండరు. కాబట్టి ఈ నాలుగు రోజులు విచ్చలవిడిగా జరిగింది. తర్వాత అయినా కూడా అదే విధానంలో ఏలూరు క్లబ్లో పేకాట కొనసాగింది. కాబట్టి అడిగే వాళ్ళు ఎవరు ఉండరు, పట్టుకునే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. కాబట్టి అంతా ఒకటే అనే భావంలో వ్యవస్థ నడుస్తుంది. కాబట్టి ఇంకెక్కడ కూడా ఏలూరు క్లబ్లో ప్రశాంతంగా పేకాట ఆడుకోవచ్చు అనేది ఒక నిర్ణయానికి వచ్చారు నిర్వాహకులు. కానీ మీడియా అయితే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయని ఎప్పటికప్పుడు ఈ సమాజానికి, ఈ ప్రభుత్వం పెద్దలకి చెప్పడం మీడియా పాత్ర.
సమాజంలో ప్రజలు అంతిమ నిర్ణేతలు, వాళ్ళు ఏం నిర్ణయించుకుంటారు, ఏం చర్చించుకుంటారు అనేది వాళ్ళ ఇష్టం. కానీ మీడియాగా, ఫోర్త్ ఎస్టేట్గా, రాజ్యాంగం ఫోర్త్ ఎస్టేట్ కల్పించిన మాకున్న రైట్స్ని మేము ఫాలో అవుతాం, ప్రభుత్వానికి చెప్పే ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వంలో వింటారా వినరా, సమాజం గ్రహిస్తుందా లేదా అనేది మాకు అనవసరం. చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఏలూరు క్లబ్లో జరుగుతున్నాయి అనడానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి ఈ ఏలూరు క్లబ్బు మూసివేసే కార్యక్రమం పోలీస్ యంత్రాంగం చేస్తారంటే ఎవరు కూడా నమ్మశక్యంగా లేదనేది అయితే చాలామంది బాహాటంగా చెప్తున్నారు. మరి ఈ పేకాట ఇష్టం వచ్చినట్టు ఆడుకోవచ్చు ఏలూరు క్లబ్లో అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అదే కొనసాగే అవకాశం ఉంది. పోలీసులు కూడా నామమాత్రపు తనిఖీలకే పరిమితం అవడానికి కూడా ఒక ఆలోచనకి, ఒక నిర్ణయానికి వచ్చారని కూడా తెలుస్తుంది. ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ అయితే ఇలాంటి అరాచక చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఎట్టి పరిస్థితిలో ఎక్కడ కూడా ఉపేక్షించడానికి వీల్లేదనేది ఒక సీనియర్ I IPS officer చాలా స్ట్రిక్ట్గా ఉన్నారని తెలుస్తుంది. కానీ జిల్లా స్థాయిలో ఉన్న యంత్రాంగం మరి ఈ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు నిరోధించే విషయంలో కొంత మెతక వైఖరి అవలంబిస్తున్నారు అనేది మనకున్న సమాచారం. మెతక వైఖరి అవలంబించడానికి కూడా కారణాలు ఏంటి, ఏం జరుగుతుంది? బాస్ సిన్సియర్గా స్ట్రిక్ట్గా ఉండగలిగినప్పుడు కింద స్థాయిలో అందరూ కూడా సిన్సియర్గా పనిచేస్తారు. మరి బాసులే కొంత స్లోగా ఉన్నప్పుడు కింద స్థాయిలో మరింత స్లోగా ఉంటారు కదా. ఇప్పుడు అదే వినపడుతుంది ఏలూరు క్లబ్ పైన ఎందుకు ఈ స్లో నడుస్తుంది అనేది చర్చ నడుస్తుంది. మరి ఈ నాలుగు రోజులు అయితే ఏలూరు క్లబ్లో విచ్చలవిడిగా ప్యాకాట్ అయితే కొనసాగిద్ది. పోలీస్ యంత్రాంగం అంతా ఎక్కడో అక్కడ బందోబస్తు వైజాగ్ వెళ్ళిపోయారు కాబట్టి ప్రశాంతంగా ఆడుకోవచ్చు, ఎవరు అడిగేవారు కూడా ఎవరు ఉండరు. కానీ మీడియా పాత్ర అయితే మా పాత్ర మేము రోజువారీగా డిఫరెంట్ డిఫరెంట్గా మాకున్న పక్కా సమాచారాన్ని సమాజానికి చెప్పే ప్రయత్నం mtv చేస్తుందనేది ముందుగానే మీ అందరికీ చెప్తున్నాం. Thank you.
నూతన విద్యా సంవత్సరంలోకి అడుగు పెడుతున్న విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన స్కూల్ మరియు కాలేజ్ యూనిఫామ్స్ కు ఇదే సరైన అవకాశం. మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో back to school sale. Eluru మరియు పరిసర ప్రాంతాలలోని అన్ని స్కూల్ మరియు కాలేజీల uniforms, school shoes, school bags పై నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ప్రత్యేక తగ్గింపు. ఉత్తమ నాణ్యత, అత్యుత్తమ క్వాలిటీ లభించును. అన్ని స్కూల్, కాలేజ్ బ్యాగ్స్ మరియు షూస్ మా ప్రత్యేకత. ప్రతి విద్యార్థికి మన్నికైన స్కూల్, కాలేజ్ యూనిఫామ్స్ లభించును. విచ్చేయండి Chandana Brothers shopping mall, main Bazar, Eluru.